విద్యుత్ ప్రమాద ఘటనలో తీవ్ర గాయాల పాలై నరకయాతన పడుతున్న బాలుడు వైద్యానికి కడియం కాపు ఐక్యవేదిక సాయం అందించింది. కడియపు సావరం గ్రామానికి చెందిన భూషణశెట్టి ప్రణీత నాగచైతన్య గత నెల 11వ తేదీన జరిగిన విద్యుత్ ప్రమాద ఘటనలో తీవ్ర గాయాల పాలయ్యాడు. గత 40 రోజులుగా RAJAHMUNDRY ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతూ నరకం చవిచూస్తున్నాడు. ప్రాణాపాయ స్థితికి చేరిన నాగచైతన్యను స్థానికులు RAJAHMUNDRY సాయి ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. మెరుగైన వైద్య సేవలు అందిస్తే ప్రాణాలు దక్కుతాయని వైద్యులు సూచించారు. రెక్కాడితే కాని డొక్కాడని ఆ కుటుంబం దాతల సాయం కోరింది. ఈ విషయం తెలుసుకున్న కడియం మండల కాపు ఐక్యవేదిక స్పందించింది. బాధిత కుటుంబానికి ఆర్థికంగా కాపు కాసేందుకు నిర్ణయం తీసుకుంది. దీంతో కాపు నాయకులు ఆదిమూలం సాయిబాబా ఆధ్వర్యంలో కాపు సామాజిక వర్గానికి చెందిన Kapu Aikyavedika WhatsApp social media group ద్వారా సదరు కుటుంబాన్ని ఆదుకునేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చింది. పార్టీలకు అతీతంగా స్పందించిన దాతలు అందించిన ఆర్థిక సహాయం 67,000 రూపాయలను ఆ గ్రామ సర్పంచ్ చెక్కపల్లి మురళీకృష్ణ, ఎంపీటీసీ సాపిరెడ్డి కామేష్ చేతుల మీదుగా శుక్రవారం బాలుని కుటుంబ సభ్యులకు అందించారు. వాట్సాప్ గ్రూప్ ద్వారా ఇటువంటి సేవా కార్యక్రమం చేపట్టిన వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ ఆదిమూలం సాయిబాబాతో పాటు గ్రూప్ సభ్యులు, కాపు ఐక్యవేదిక ప్రతినిధులను పలువురు అభినందించారు. ఈ సందర్భంగా సాయిబాబా మాట్లాడుతూ కడియం మండలం కాపు ఐక్యవేదిక పేరిట అనేక సేవా కార్యక్రమాలు చేపట్టామని, ఈ నేపథ్యంలో ఆపదలో ఉన్న వారిని ఆదుకునేందుకు స్పందించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళ్యాణం సూరిబాబు, గంధం వీరబాబు, ప్రసాద్, శ్రీనివాస్, రామకృష్ణ తదితరులు ఉన్నారు.
నమస్తే అండి, నా పేరు ఆదిమూల సాయిబాబు అండి. కడియం మండల కాపు ఐక్యవేదిక అడ్మిన్ నేను. ఈరోజు కడియపు సావర్లో జరిగిన విషయంలో కాపు ఐక్యవేదిక ద్వారా స్పందించి మన సోదరులందరూ కూడా 67,000 రూపాయలు, సుమారు 67,000 రూపాయలు అమౌంట్ వారి కుటుంబానికి అందజేయడం జరిగింది. చాలా దురదృష్ట సంఘటన. ఇక్కడ కరెంటు వైర్లు అయ్యి పైనుంచి వెళ్ళి చాలా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితుల్లో ఈ అబ్బాయి యాక్సిడెంట్ గురవటం, ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోవటం, మళ్ళీ తిరిగి బతికి బయట కట్టడం, ఇప్పుడు వైద్యం చేయించే స్టేజ్లో ఉన్నాడు. ఈరోజు ఈ కడియపు సావర్లో మన చెక్కపల్లి మురళీకృష్ణ సర్పంచ్ గారు, ఎంపీటీసీ కామేష్ గారు సమక్షంలో మా కాపు ఐక్యవేదిక సభ్యులందరూ కలిసి ఈ అమౌంట్ అందజేయడం జరిగింది. ముందుగా నాకు ఈ విషయం తెలియజేసింది విజన్ రిపోర్టర్ వంగపండు వీరభద్రరావు బద్దు గారి ద్వారా విషయం తెలిసిన వెంటనే నేను కాపు ఐక్యవేదిక గ్రూపులో పెట్టడం, స్పందించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాపు ఐక్యవేదిక అనేది ఎక్కడ కాపులకు ఏ విధమైన ఆపద జరిగినా కూడా అక్కడ ఉంటుందని చెప్పి తెలియజేయడానికి ఇది ఒక మరొక నిదర్శనం. ఇది నమస్కారాలతో మీ సాయిబాబా.